హాయ్ అండి. రాగి ముద్ద రాగి ముద్ద చేసిన రాగి ముద్ద తిన ముద్ద ముద్ద ఇంత ముద్ద ముద్ద అంతా అన్నం తింటే చాలు. ఈ రాగి ముద్ద ఆరోగ్యానికి మంచిది. ఉలువలు గుడాలు వేసిన ఉడక ఉడకబెట్టి ఉలువలు చారు చేసిన ఉలువ చారు ఉలువ చారు చేసిన రాగి ముద్ద తింటున్నా. ఇవి ఉలువలే ఉలువ చారు రాగి ముద్ద తింటున్నా. కమ్మగా ఉన్నది ఉలువ చారుకు రాగి ముద్ద మంచిగా ఉన్నది. ఉలువలు ఉల్లిగడ్డ కూడా పచ్చి ఉల్లిగడ్డ తినాలి, మంచిగా ఉంటుంది.